ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మీకైతే మంచి కలెక్షన్ అండి. చాలా మంది మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, ముఖ్యంగా మన ముస్లిం సిస్టర్స్ అందరూ కూడా, అక్క రంజాన్ వీడియో ఎక్కడ, రంజాన్ పార్టీ వేర్ కలెక్షన్ ఎక్కడ, అసలు రిటైల్ గా వీడియో చేస్తున్నావా చేయట్లేదా, ఎప్పుడు వస్తుంది, షేర్ చేయక్క, మాకు ఫొటోస్ అయినా పెట్టు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. సో నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సారీ, ఒక ఎక్స్క్యూజ్ చేసేయండి నన్ను. ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి. డైలీ రొటీన్ లైఫ్ లో రొటీన్ గా జాబ్ లో వచ్చేసరికి ఒక ఫైవ్ సిక్స్ అప్డేట్స్ ఇస్తున్నాము. అందరూ ఛానల్ అప్డేట్స్ చూస్తూనే ఉన్నారు. రియల్లీ కొంచెం టఫ్ అయితే ఉండింది. ఇది యాక్చువల్లీ ఒక త్రీ డేస్ బ్యాక్ నేను రిలీజ్ చేయాల్సిన వీడియో అనమాట. కొంచెం డిలే అవుతూ డిలే అవుతూ ఫైనల్లీ ఈ టైం అయితే సెట్ అయిందండి. సో ఎక్కడ ఈ టైం మిస్ అయిపోయిద్ది అని చెప్పేసి స్పీడ్ గా మీకోసం అయితే మంచి మంచి డిజైన్స్ అయితే పట్టుకొచ్చేసాను. గబా గబా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. హెవీగా ఉంటే ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ గా ఉంటుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది మన త్రిబుల్ ఎస్ నుంచి మీరు వాచ్ చేస్తున్నారు. అయితే కలెక్షన్ వచ్చేసరికి Guntur city market, Surat and Bombay discount store. మనందరికీ తెలిసిన the biggest wholesale shop, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. సో కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. Collection L size, X L size. ఇది వచ్చేసరికి మంచి నెక్ ప్యాటర్న్ డిజైన్ అండి. భలే ఉంది, ఎంత బాగుందంటే అంత హైలైట్ ఉంది. ఎందుకంటే నెక్ కి ఈ కట్ వర్క్ ఉంది చూసారు, ఇది భలే హైలైటెడ్ గా ఉందండి. అలానే ఈ పూసల వరకు, ఈ బీడ్స్ వరకు, ఈ క్రిస్టల్స్, ఈ కుందన్స్ అన్ని కూడా ఎక్స్ట్రాడనరీగా ఉన్నైతే ఉన్నాయి. అండ్ విత్ మనకి వచ్చరికి ఇది షోల్డర్ కి కూడా ఇలా మనకి వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా వచ్చినా కూడా మీకు ఈ వర్క్ అనేది షోల్డర్ దగ్గర హైలైటెడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తారా? సో చూసేయండి, ఎంత హైలైటెడ్ ఉంది కదా. రియల్లీ నైస్ అండి, చాలా చాలా నైస్ అనమాట. రంజాన్ కలెక్షన్ అంటే మరి ఈ మాత్రం ఇవ్వాలి కదా. హ్యాండ్స్ వచ్చేసరికి మీకు లోపల ఉంటాయండి. మీకు ఇంకొకటి చూపించాలి, ప్రతి దగ్గర మీకు ఇలా ఇంటర్లాక్ ప్రొవైడ్ ఉంటుంది. లైనింగ్ కూడా చాలా క్రేప్ క్రేప్ అయితే యూజ్ చేశారు. అసలు వెస్ట్ పార్ట్ దగ్గర ఈ ఫ్రిల్స్ అండి, మామూలుగా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి ఇవ్వడం కాకుండా చూడండి ఎలా పెట్టారు ఫ్రిల్స్, చాలా హైలైటెడ్ ఉందన్నమాట. వేసుకుంటే విమ్ చాలా వస్తుంది. అండ్ ఒక్క లుక్ వేసేద్దామా? ఇదిగోండి ఇక్కడ స్టార్ట్, అక్కడ మస్తు స్టార్ట్ అటు లిఫ్ట్ చేస్తుంది.
ఇటేసేది
ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి, మొత్తం అంతా కూడా ఇంతవరకు విమ్ అయితే మీకు హెవీగా ఉంది. లోపల లైనింగ్స్ అన్ని కూడా చాలా ఎక్స్పెన్సివ్ గా యూజ్ చేశారు, can can తో సహా అనమాట. చాలా హెవీగా అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా వచ్చేసరికి మరి ఇంత హెవీ ఉన్నప్పుడు నెట్టెడ్ దుపట్టా, ప్లెయిన్ దుపట్టా. ఇంకొకటి చూపించాలి, ఇది నెక్ కి ఇలా వస్తుంది. ఇలాంటి నెక్స్ కి ఏంటంటే ఇట్లా ఉంటే చాలా హైలైటెడ్ ఉంటుంది కదా. ఇలా మనకి నెక్ కి ఇలా ఒక లైన్ లాగా వచ్చి సైడ్ అంతా కూడా ఇలా మనకి బెల్ట్ టైప్ లో వచ్చింది అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. కలర్ చార్ట్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి. విత్ మనకి డ్రెస్ వేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది. Front neck part, back neck part మీరు అన్ని వాచ్ చేసేయండి. ఇప్పుడు కలర్ చార్ట్ చూద్దాము. ఇప్పుడు కలర్ చార్ట్ చూపిస్తాను, ఒక లుక్ అయితే వేసేయండి. ఈ కలర్ వచ్చేసరికి మనకి dark navy blue colour. And ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. మనకి వచ్చేసరికి మంచి ఎల్లో, గోల్డెన్ ఎల్లో, అలానే పింక్ కలర్, అలానే మనకి ద్రాక్ష కలర్, వైన్ కలర్ అండి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అనమాట. Really nice. And back కూడా మీరు నెక్ దగ్గర ఇందాక చూడడం మీరు మర్చిపోయారు, నేను కూడా ఇగ్నోర్ చేసేసాను. జిప్ చూసారు కదా, ఇలా మనకి జిప్ అయితే వచ్చింది. జిప్ వచ్చిందంటే ఆ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. And slim fit and teen girls కి, జస్ట్ మనకి యంగ్స్టర్స్ కి చాలా అట్రాక్ట్. అసలు నెక్ మాత్రం అదిరిపోయిందండి.
సో ప్రైస్ ఇప్పటి వరకు చూసారు కదా, ఒక గెస్ చేసి అయితే నోట్ చేయండి కామెంట్ లో. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో అయితే నాకు తెలిసి రాస్తారు. కానీ రియల్లీ సర్ప్రైజింగ్ ప్రైస్, సూరత్ బాంబే వారి రిటైల్ ప్రైస్, సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఎవరు మిస్ అవ్వద్దండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, అదైతే గమనించండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏం లేదు. ఇవి కూడా అసలు రిటైల్ లో లెస్ ప్రైజెస్ తో పెడుతున్నటువంటి వీడియోస్ అనమాట. ఫోర్ కలర్ చార్ట్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. పండగ రోజు వేసుకోండి. మీకు ఇష్టమైతే మాకు ఫొటోస్ కూడా పెట్టండి, మేము కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాము, ఫీడ్బ్యాక్ ఇస్తాము. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మీడియం లార్జ్ ఎక్సెల్ సైజెస్ లో అనమాట. సో ప్రైస్ అయితే అమేజింగ్. ఖచ్చితంగా ఈ సెట్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నాకు తెలిసి అయితే చాలా మంది ప్లేస్ చేసుకుంటారు మీడియం లార్జ్ ఎక్సెల్ సైజెస్ లో. First of all wine colour కదా, ఇది నెక్ గమనించండి, మంచి ప్యాటర్న్ అండి. ఇక్కడ నుంచి మీకు వచ్చేసరికి నెక్ అంతా full of thread work and mirror work, మధ్యలో ఇలా మనకి లేయర్ కట్ వచ్చింది. ఎందుకంటే సర్ప్రైజింగ్ బాటమ్ ఉంది, ఆ బాటమ్ నేను షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. హ్యాండ్స్ ఒక లుక్ అయితే వేయండి. కొంచెం టైం అయినా పర్లేదు, బ్యాక్ టర్న్ చేద్దామండి. ఎందుకంటే ఈ డ్రెస్ లో చాలా స్పెషల్స్ ఉన్నాయి, అన్ని తెలియాలి. ఇది మనకి డ్రెస్ బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ వచ్చి మీకు ఫుల్ కవర్ అయితే ఉంటుంది. విత్ మనకి నెక్ దగ్గర నుంచి కింద వరకు వర్క్ అయితే వస్తుంది. వర్క్ చూసారు కదా ఎంత హెవీగా ఉంది. బ్యాక్ సైడ్ మాత్రం మిర్రర్ లేదండి, గమనించండి. ఒకసారి మళ్ళీ ఫ్రంట్ టర్న్ చేద్దాము. ఇప్పుడు మధ్యలో ఇక్కడ కట్ ఎందుకు ఇచ్చారు డౌట్ రావచ్చు. ఇదిగోండి ప్లాజో విత్ లైనింగ్ తో చూసారు కదా. ప్లాజో బాటమ్ కూడా మనకి వచ్చేసరికి లైనింగ్ అండ్ మనకి వర్క్ అయితే ఉంటుంది. అండ్ హెవీ హెవీగా విత్ మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. అసలు దుపట్టా కూడా మీరు చూస్తే చాలా స్టన్ అయిపోతారండి. పెద్ద దుపట్టా, జార్జెట్ దుపట్టా అయితే వచ్చిందనమాట. Really nice. ఇది త్రీ పీస్ సెట్. ఇప్పుడు మనకి వీటిల్లో చెప్పాను కదా పీసెస్ ఉన్నాయని. Same M L X L sizes. And next వచ్చేసరికి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. సో ఈ డ్రెస్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంది, వేసి చూపించండి అని ఎవరికైనా అనిపిస్తుందా? మీకోసమే ప్లాన్ చేసామండి, చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో అసలు. గ్రాండ్ గా, చాలా గ్రాండ్ గా, కొంచెం కూడా కాదు, గ్రాండ్ గ్రాండ్ గా ఉందన్నమాట. రియల్లీ నైస్, అసలు నాకైతే బాగా నచ్చింది. డ్రెస్ తో పాటు ఈ డ్రెస్ కి మేము ఇస్తున్న ప్రైస్ నాకు ఇంకా మెస్మరైజింగ్ గా ఉందండి. కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్రంట్ బ్యాక్ అసలు నెక్ అంతా అదిరిపోయింది. ఎయిట్ డబల్ నైన్ కి ఎవరిస్తారండి ఈ డ్రెస్? రంజాన్ స్పెషల్ సూరత్ బాంబే రిటైల్ లో త్రిబుల్ ఎస్ ద్వారా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి షిప్పింగ్ చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మరో సర్ప్రైజింగ్ కలెక్షన్ అండి, ఎల్ సైజు ఎక్సెల్ సైజెస్ లో అనమాట. కంప్లీట్ వెస్ట్రన్, చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి ఎవరైనా టీన్ ఉంటారు కదా, అంటే మనకి వచ్చేసరికి ఏంటంటే Fifteen, fourteen, sixteen, seventeen ఆ ఏజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫిష్ కట్ చూడండి, చాలా మంది బాగా లైక్ చేస్తారు ఫిష్ కట్ ని. అండ్ యాక్చువల్లీ ఫిష్ కట్ దొరకదు మనకి. ఏంటంటే ఇక్కడ కూడా కొంచెం ఇట్లా వెడల్పు ఉంటుంది అనమాట. అలా కాకుండా ఫిష్ కట్ స్టైల్ వచ్చింది, చాలా అట్రాక్టివ్ గా ఉంది. అండ్ మెటీరియల్ కూడా మనకి వచ్చరికి సాటిన్ క్రష్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ మెటీరియల్ కూడా. విత్ హ్యాండ్స్ కూడా వచ్చరికి ఇదిగోండి ఫిష్ హ్యాండ్స్ వచ్చినాయి. చాలా చాలా బాగుంది, చాలా మంది అట్రాక్ట్ అవుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ నుంచి లైట్ లైట్ గా మీకు ఎంబోజ్డ్ డిజైన్ వస్తుంది అనమాట డ్రెస్ లో. ఇక్కడ కొంచెం లైట్, ఇక్కడ ఇంకా కొంచెం లైట్, ఇక్కడ ఇంకా కొంచెం డార్క్, కిందకి వచ్చేసరికి కంప్లీట్ గా ఏ డిజైన్ అయితే ఉందో అది మనకి ఫుల్లీ డార్క్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్ ఒకసారి టర్న్ అవుట్ చేద్దాము. టర్న్ అవుట్ చేసినా కూడా మీకు వచ్చేసరికి సేమ్ డిజైన్ బ్యాక్ సైడ్ కూడా. నేను చెప్పాను కదండి మీకు అసలు అన్ని కూడా బ్రాండెడ్స్ లోనే ఈ జిప్ అయితే వస్తుందన్నమాట. జిప్ ఉండి ఫిష్ కట్ అంటే అసలు వేసుకుంటే ఎంత బాగుంటుందంటే స్లిమ్ ఫిట్ లో చాలా అదుర్స్ ఉంటుంది. సో ఇంకా ఇంకా బ్యూటిఫుల్ గా మనకి ఈ డ్రెస్ కనపడాలంటే మీరు ఈ హిప్ బెల్ట్ మాత్రం వేసుకోవాల్సిందే. అసలు వేసుకుంటే మాత్రం మనకి వెస్ట్రన్ అవుట్ ఫిట్స్ ఏదైనా ప్లేసెస్ కి వెళ్ళినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం L size, X L size price ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. రంజాన్కి ఇస్తున్నటువంటి స్పెషల్ స్పెషల్ ప్రైజెస్ అసలు ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది అవైలబిలిటీలో, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. సో ఇందులో వచ్చేసరికి మనకి కలర్స్ గ్రీన్, అలానే వైలెట్ కలర్, అలానే మనకి బేబీ పింక్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో రంజాన్ స్పెషల్ ప్రైస్ కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ప్రైజెస్, సైజెస్ మీకు స్క్రోల్ చేస్తూ ఉంటాను, గమనించండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి. మరో డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ సూపర్ ఉందండి, ఎగ్దమ్ ఉంది, అసలు మిస్ కాకూడని కలెక్షన్ అనమాట. అసలు దుపట్టా అయితే అంటే అరుపులే అనమాట అసలు. అండ్ మనకి వచ్చరికి మంచి వైన్ అండ్ మనకి ఫుల్ జార్జెట్ క్రష్, అసలు మస్తు ఉంది. అండ్ విమ్ కూడా చాలా ఎక్కువ వచ్చింది, అది కూడా క్రష్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ మనకి వచ్చేసరికి నెక్ పార్ట్ అసలు అదిరిపోయిందండి. ఇది కాంబో పీస్ అనమాట. Medium, large, X L, double X L, mirror work, beads work, పూసల వర్క్, అలానే మనకి పర్ల్ వర్క్ అండ్ అన్ని కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. కలర్స్ కూడా డ్రెస్ కి ఆపోజిట్ సైడ్ లో మనకి middle part, side yoke part అదిరిపోయిందండి. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటే మనకి నెక్ వచ్చేసరికి ఇలా అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చెప్పాను కదా చున్నీ ఎగ్దమ్ ఉంటుందని. అండ్ చూడండి ఎంత బాగుందంటే కంప్లీట్ కాంట్రాస్ట్. నాకు తెలిసి ఇంత హెవీ దుపట్టా డ్రెస్ కి అందాన్ని రెట్టింపు చేస్తుంది.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో.
చూడండి, ఓకే ఫుల్ చూసేయండి ఎంత బాగుందో. విత్ మనకి సైడ్ డోరీస్ కూడా ఒక్క లుక్ వేయించేద్దాము. రియల్లీ నైస్. ఇదంతా కూడా ఫుల్లీ చాకో సీక్వెన్స్ అండి. ఇలాంటి లైట్ కలర్ కాబట్టి ఏదైనా డార్క్ కలర్ మీదకి మీరు ఇంకొక డ్రెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు. చూడండి సైడ్ పెడితే ఎంత లుక్ వచ్చిందో, రియల్లీ డబల్ ధమాకా.
డబల్ ధమాకా.
మీరు ఇచ్చిన ప్రైస్ కి ఈ అంటే ఈ డ్రెస్ మాత్రం రియల్లీ డబల్ ధమాకానే అండి. అంటే మనకి వచ్చరికి ప్రైస్ కేవలం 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 తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ మనకి సేమ్ పీస్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి ఆ సైజెస్ కూడా చూపిస్తాను.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి రామా గ్రీన్ కలర్ అండి. భలే ఉంది. లైట్ వెయిట్ అండి. ఎండాకాలంలో క్యారీ చేయడానికి the best dress and price కూడా లో ప్రైస్ అనమాట. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కలరు మనకి రామా గ్రీన్. అండ్ మనకి నెక్ అంతా కూడా మనకి మస్టర్డ్ మీద అనమాట. డిఫరెంట్ రాజస్థానీ నెక్ అండి. ఈ నెక్ భలే బాగుంది. వేసుకుంటే యోక్ పార్ట్ దగ్గర చాలా అట్రాక్టబుల్ గా ఉంటుంది. విత్ బాందినీతో మనకి డిజైన్ చేశారు. గోటాపతి లేసు అసలు సూపర్ ఉందండి. మెత్తగా ఉంది మెటీరియల్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా three by fourth hands and three by fourth hands with మనకి హ్యాండ్స్ బార్డర్ లో కూడా సేమ్ డిజైన్ అనమాట. అండ్ మనకి dress border digital and lace work super ఉందండి. ఇవి జస్ట్ ఊరికే మీకు అట్రాక్షన్ కోసం ఇచ్చిన డోరీస్ అనమాట. డ్రెస్ బ్యాక్ సైడ్ కూడా ఫుల్లీ మీకు ఇలానే ఉంటుంది. అసలు లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఇది మనకి పీస్ వచ్చేసరికి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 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 మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ చార్జెస్ సపరేట్ గా ఉంటాయి, గమనించండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఆఫ్ వైట్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి ఈస్టర్ స్పెషల్. ఎవరైనా గుంటూరు వాళ్ళకి ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు మనకి వచ్చేసరికి లోకల్ వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు ఎవరైనా బస్ స్టాండ్ వరకు వస్తే మీకు కొరియర్ చార్జెస్ లేకుండా, ఈస్టర్ దగ్గరలోనే ఉంది కదా, గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే దగ్గరలోనే ఉంది కదా, మాకు కొరియర్ అంటే లోకల్ వాళ్ళకి లేట్ అవుతుంది అన్న ప్రాబ్లం ఏమొద్దు. బస్ స్టాండ్ వరకు మేము మా హౌస్ కి వెళ్లే దారిలో బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ గానీ డొంక రోడ్డు గానీ కొత్తపేట గానీ ఈ మూడు ఏరియాస్ లో మీరు ఏ ఏరియాకి వచ్చి డ్రెస్ తీసుకుంటానో మేమైతే అందిస్తాము. ఇది కూడా మనకి medium, large, X L, double X L అవైలబిలిటీలో ఉంది. ఆఫ్ వైట్ మీద మనకి కిందంతా కూడా మెరూన్ కలర్ ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ విత్ మనకి వర్క్ అనమాట. నెక్ మీద కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డ్రెస్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనమాట. లైనింగ్ ఆల్సో మీకు ఇలా త్రీ బై ఫోర్త్ చివరి వరకు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ కూడా ఇలా three by four full hands with మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా సేమ్ మెటీరియల్, సేమ్ ఫినిషింగ్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. అండ్ డోరీస్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయండి. ఇదిగోండి, డోరీస్ కూడా ఒక్కసారి అయితే వాచ్ చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఆఫ్ వైట్ తో మనకి medium to double X L sizes లో అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ గుంటూరు వాళ్ళకి చెప్పాను కదండి, మీకు డ్రెస్ మళ్ళీ మాకు ఫోర్ ఫైవ్ డేస్ లో ఒకవేళ గుడ్ ఫ్రైడే ఈస్టర్ అయిపోతుందన్న టెన్షన్ ఎవరికి వద్దు. ఈ లోపు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే రేపు వీడియో చూడగానే ఆర్డర్స్ అనేది పెట్టేసుకోండి. నేను చెప్పిన త్రీ ఏరియాస్ లో మేము అటు ఇటు వెళ్తూనే ఉంటాం కాబట్టి వీడియోస్ కి మీకు ఖచ్చితంగా మేమే హ్యాండ్ ఓవర్ చేస్తాం, గమనించండి. జస్ట్ డ్రెస్ ప్రైస్ మీరు పే చేస్తే చాలు. అండ్ ఇంకా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మాత్రం కొరియర్ చార్జెస్ ఉంటాయండి సపరేట్ గా, గమనించండి. అలానే గుంటూరులో వాళ్ళు కూడా మేము రాలేము, అలా వచ్చి కూడా తీసుకోలేము, మాకు ఇప్పుడు ప్రెసెంట్ నీడ్ లేదు, త్రీ డేస్ అయినా పర్వాలేదు, మాకు కొరియర్ వేయండి అంటే మాత్రం కొరియర్ వేస్తాము, అది కూడా గమనించండి. అండ్ ఫోర్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మీడియం సైజు యాక్చువల్లీ ఎక్కువ షేర్ చేయరు అన్న ఒక కంప్లైంట్ అయితే ఉంటుంది. ఈ డ్రెస్ వచ్చేసరికి మీడియం అండ్ లార్జ్ సైజెస్ వాళ్ళ స్పెషల్ అనమాట. రియల్లీ అండి చాలా చాలా బాగుంది. ఫుల్లీ క్రష్డ్ తో అనమాట. And heavy floral georgette georgette and మనకి అంటే వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి కింద డ్రెస్ బాటమ్ వరకు కూడా మనకి అంతా కూడా క్రష్ వచ్చి అండ్ డ్రెస్ మీద అసలు ఈ బుటాస్ అయితే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఎబోనే మనకైతే బొటిక్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా ఎటు టర్న్ చేసావు కాబట్టి ఇదిగోండి మీరు క్రష్ వాచ్ చేసేయండి. అండ్ లోపల కూడా మనకి లైనింగ్స్ అనేది చాలా హెవీగా యూజ్ చేశారు. And finally balanced neck work చూడండి ఎంత హెవీగా.
గ్రాండ్ గా అండ్ జర్దోసి ఫినిషింగ్ తో అందంగా ఉందో. Really really nice. Back side కూడా మనకి ఇలా జిప్ అయితే వచ్చింది. ఇంకా అడిషనల్ గా మనకి వచ్చేసరికి వడ్డానం హిప్ బెల్ట్ అండి. విత్ మనకి అటాచబుల్ అయితే కాదు, చక్కగా డిటాచబుల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి ఇట్లా డోరీస్ కూడా అనమాట వడ్రాణానికి. Very very nice piece and M L special అనమాట. బాటమ్ ఉంది, మీకు కావాలంటే యూజ్ చేయాలి, లేకపోతే లెగ్గిన్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అండి. అసలు దుపట్టా కూడా ఇచ్చేసారు ఇంత లో ప్రైస్ కి. నాకు రియల్లీ హ్యాపీ ఈ డ్రెస్ షేర్ చేస్తున్నందుకు. అండ్ మనకి దుపట్టా కూడా చూడండి ఎంత వచ్చేసిందో. దుపట్టా బోర్డర్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్లీ సిల్వర్ లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట. Really nice. Neck part దగ్గర ఇలా పెడతా. వీటిలో ఇంకా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ చార్ట్ ఏంటనేది కూడా ఒక లుక్ అయితే వేసేసారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది రామా గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి పీకాక్ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ జస్ట్ మీరు ప్రైస్ వచ్చేసరికి ఎవరైనా ఒకవేళ నైన్ హండ్రెడ్ అలా అనుకుంటే మాత్రం రియల్లీ మిస్టేక్ పడ్డట్టే. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎమ్ము ఎల్ సైజెస్ లో heavy georgette crush design with neck heavy design అనమాట. సో అస్సలు మిస్ అవ్వకండి. మరో డిజైన్ చూద్దాం. నేనండి ఇందాక ఎమ్ము ఎల్ సైజెస్ లో ఒక స్పెషల్ డిజైన్ చూపించాను, వాటిలో కలర్ చార్ట్ కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి అందరికి ఇష్టమైన సైజ్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అంటే మనకి యోక్ లెంత్ లూజ్ వచ్చేసరికి పర్ఫెక్ట్ మనకి ఫార్టీ ఫోర్ అయితే ఉంటుంది. సో మీరే గమనించండి ఎంత వెడల్పు ఉందో మీకు అర్థమైపోతుంది. అలానే చక్కగా అటాచబుల్ వడ్రాణం కూడా మనకైతే డిజైన్ చేసేసారు. అంటే ఫుల్లీ వేసేసుకోవడమే అనమాట. అండ్ నెక్ దగ్గర వచ్చేసరికి మనకి ఫుల్ వర్క్ వచ్చింది కదా. అలానే మనకి షోల్డర్ పార్ట్ దగ్గర కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ తో ఫిలప్ చేసేసారు. అలానే డ్రెస్ కూడా ఈ బంచ్ వర్క్ అక్కడక్కడ మనకి చిన్న చిన్న బొటీస్ కాకుండా వర్క్ అనేది మనకి ఇలా బంచ్ వర్క్ లాగా రెడీ చేశారండి. రియల్లీ రియల్లీ నైస్. ఈ వర్క్ మనకి ఫుల్ మొత్తం ఎంతైతే విడుతుందో అంత విడ్త్కి ఇచ్చేసారు. బార్డర్ వర్క్ కూడా మనకి ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ మాత్రం ఇంకా ఫ్రంట్ ఇంత హెవీగా ఉంటే బ్యాక్ అనేది ఫినిషింగ్ అనేది మనకి సింపుల్ గానే ఉండాలి కదా. అలానే లోపల can can lining అన్ని ఉన్నాయి. సో ఈ డ్రెస్ కి ఇంకా స్పెషల్ అండి, కంప్లీట్ స్పెషల్ దుపట్టా. ఇదిగోండి ఇలా కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఒకసారి మనం దుపట్టా కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. ఇది చాలా హెవీ ఉంది దుపట్టా కూడా. ఒకసారి చూడండి, మనకి షిఫాన్ జార్జెట్ అయితే వస్తుంది. విత్ అంతా కూడా ఫుల్లీ ఫుల్లీ సీక్వెన్స్ వర్క్ అనమాట. దుపట్టా అంతా కూడా చాలా బాగుందండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కి ఎల్లో కాంబినేషన్. అండ్ మనకి ఫోర్ సైడ్స్ కూడా సీక్వెన్ లేస్ తో మనకి ఇలా బార్డర్ లాగా ఇచ్చేసారు. అది మనకి ఫోర్ సైడ్స్ వచ్చిందండి. అసలు చాలా మెత్తగా చాలా బాగుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. విత్ మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. కానీ రియల్లీ వేసుకుంటే లైట్ వెయిట్ గా ఉంది, హెవీ వర్క్ వచ్చింది. కాంబినేషన్ కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో అనేది చాలా చాలా అట్రాక్టబుల్ కాంబినేషన్ కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దండి. అది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో. సో కొరియర్ చార్జెస్ సపరేట్. మరో డిజైన్ చూద్దాం. మన నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకి డబల్ ఎక్స్ఎల్ స్పెషల్ బొనాంజా అండి. అండ్ డబల్ ఎక్స్ఎల్ ఈసారి చాలా మంచి కలెక్షన్ రంజాన్ కి అయితే మీకు తీసుకొచ్చేసారు. హౌస్ వైఫ్స్ కి చాలా ప్లస్ అనమాట. యాక్చువల్లీ చూడండి, మనకి నెక్ దగ్గర నుంచి నెక్ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి మనకి ఫుల్ బాటమ్ వరకు కూడా అంటే ఎంత వన్ ఇంచ్ కూడా గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ క్రష్ మీద మనకి ఆల్ ఓవర్ మనకి జర్దోసి వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్ ఇంకొకసారి దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు అనమాట. Fully fully sequence, fully thread work, మళ్ళీ ఈ button pattern and really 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 nice అండి, చాలా బాగుంది. వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి కూడా సేమ్ అంతే, ఇటు స్లిమ్ ఫిట్ ఫిష్ కట్ వచ్చింది, అటు మనకి క్రష్ ఇచ్చారు, జార్జెట్ లైట్ వెయిట్ సీక్వెన్స్ అనమాట. అది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో. ఇంకా కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. And next one more additional option వచ్చేసరికి మనకి ఇదిగోండి దుపట్టా కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, really nice. And silver lace వచ్చింది. ఈ సిల్వర్ లేస్ కూడా మీకు వచ్చేసరికి చిన్న వర్కింగ్ ప్యాటర్న్ లో ఇట్లా సమోసా స్టైల్లో మనకి వచ్చేసరికి టెంపుల్ స్టైల్లో వచ్చింది అనమాట. ఇదిగోండి షోల్డర్ పైన పెడితే ఎంత బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇంకా మోర్ మోర్ అట్రాక్ట్ వచ్చేసరికి మనకి సో చూసారు కదండి, మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్ చార్ట్ ఉందని చెప్పాను కదా, కలర్ చార్ట్ కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. మనం చూసింది వచ్చేసరికి మంచి నెమలి పింఛం blue colour. And one more వచ్చేసరికి మనకి ఇదిగోండి wine colour combination. And one more వచ్చేసరికి మంచి రాణి పింక్ అండి. Super colour chart, double X L size. కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ సపరేట్ గా ఉంటే reasonable price, Ramzan special price అండి, ఎవరు మిస్ అవ్వకండి. మరో డిజైన్ చూద్దాం. సో వీడియోలో మన next collection M L special అండి. ఇది కొంచెం బొటిక్ స్టైల్లో జార్జెట్ మిక్స్ లో అండ్ సిరోజ్కి స్టోన్ స్పెషల్ తో ఉంటుంది అనమాట. విడ్త్ కూడా చాలా హెవీ వస్తుంది, గెరా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బోర్డర్ ప్యాటర్న్ గమనించండి, మనకి అంతా కూడా పట్టు బోర్డర్ అండ్ మనకి టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ మనం నెక్ దగ్గరికి వచ్చేద్దాం. నెక్ వర్క్ అంతా కూడా చూసారు కదా, సిరోజ్కి స్టోన్ చాలా హెవీగా రియల్ మిర్రర్ వర్క్. అండ్ అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి మధ్యలో అంతా కూడా ఇలా బొటిక్ స్టైల్ ఇలా రౌండ్ గా ఇలా వర్క్ ఇచ్చి సైడ్ యోక్ పార్ట్ దగ్గర కూడా ఇలా ప్రిన్సెస్ కట్ మీద మనకి సైడ్ కూడా వర్క్ చేశారు. అండ్ మనకి వచ్చేసరికి హిప్ బెల్ట్ కూడా ఇది మనకి అటాచబుల్ అయితే కాదు, చక్కగా మీరు ముడి అనేది బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ కూడా సేమ్ స్టైల్. అండ్ మనకి నెక్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా ఇలా థ్రెడ్డింగ్ అయితే ఇచ్చారు కొంచెం టైట్ చేసుకోవడానికి. విత్ మనకి బాటమ్ వచ్చింది, ఆల్మోస్ట్ బాటమ్ are మీరు లెగ్గిన్ అయితే వేసుకోవచ్చు అనమాట. అండ్ దుపట్టా మాత్రం మనకి కంప్లీట్ గా సేమ్, అంటే ఏంటంటే బాటమ్ మనకి ఎలా పట్టు లుక్ వచ్చిందో అలానే కస్టమైజేషన్ లో మనకి ఇలా వెరీ నైస్, చాలా బాగుంది.
నల్లపిల్ల కాబట్టి నల్లగా
సైడ్ పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు ఈ డ్రెస్ లో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయనేది చూద్దాము. మంచి డార్క్ ద్రాక్ష కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలరు. అండ్ మనం ఓపెన్ పిక్ చేసిందేమో బాటిల్ గ్రీన్ అండి. సైజ్ వచ్చేసరికి M size, L size. Price వచ్చేసరికి జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, కొరియర్ చార్జెస్ సపరేట్.
మేడం గారు కాటన్ పిల్ల తీసుకున్నారు.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, medium, large, X L, double X L sizes లో beautiful baby pink combination. Baby pink లోనే మనకి లైట్ అండ్ డార్క్ మిక్సప్ అనమాట. మెటీరియల్ వచ్చేసరికి మనకి పట్టు మెటీరియల్ వచ్చింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి నెక్ చూడండి, వీ నెక్ షేప్ లో, అంటే ఫస్ట్ ఒక లేయర్ వస్తుంది లోపల, ఆ లేయర్ కంతా మనకి ఫుల్ బోటిక్ వర్క్ అయితే ఉంటుంది. ఈ వర్క్ కూడా ఇంకా దగ్గర నుంచి చూడాలనుకున్నా కూడా చూడండి, చాలా హెవీగా ఉంటుంది. అండ్ సైడ్ ఇలా ఒక లేయర్ మీద పడుతూ, అండ్ ఈ లేయర్ మీద కూడా మనకి అంతా కూడా అంటే డిజిటల్ డిజిటల్ మీద కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ మనకి ఇంకా డ్రెస్ అంతా కూడా డిజిటల్ కంటిన్యూ అవుతూ స్టోన్ వర్క్ వచ్చి బార్డర్ పార్ట్ అయితే మాత్రం చాలా హెవీ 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 అసలు వర్క్ మిరర్స్ అయితే అర్పించేశారండి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇవ్వకుండా ఇదే డిజిటల్ డిజైన్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. Really nice. And neck వచ్చేసరికి మనకి ఇలా థ్రెడింగ్ ఇచ్చేసారు. డోరీస్ చూడండి ఎంత అట్రాక్టబుల్ గా ఉన్నాయో. రియల్లీ నైస్. విడ్త్ కూడా చాలా ఉంది. లోపల can can కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తుంది. విత్ మనకి ఇది టై అండ్ డై దుపట్టా అనమాట. పింక్ విత్ మనకి వచ్చరికి ఆఫ్ క్రీమ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, చాలా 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 బాగుంది. చాలా పెద్ద దుపట్టా, medium large X L double X L sizes. And just price వచ్చేసరికి కేవలం కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మిస్ అవ్వద్దండి ఈ బ్యూటిఫుల్ పీస్ మాత్రం లైట్ వెయిట్ లో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నేను లాస్ట్ కలెక్షన్ అంటే ఈ వీడియోకి అనమాట డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో. అండ్ మనకైతే వీడియో కంప్లీట్ అవుతుంది. The best collection అండి. Dark dark purple colour and really really nice. ఇది మనకి జార్జెట్ కాదు, పట్టు మెటీరియల్ అయితే వచ్చేసింది. అండ్ ఫుల్లీ క్రష్డ్. అండ్ మనకి first of all neck part ఇది మనకి ఆలియా నెక్ స్టైల్లో మనకి డిజైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ సూపర్ ఉందండి డ్రెస్ అయితే మాత్రం. And full zari thread work, sequence work అనమాట. అండ్ సేమ్ డిజైన్ మనకి డ్రెస్ బోర్డర్ లో అయితే కూడా మనకి హెవీగా ఉంది. అండ్ మనకి దుపట్టా కూడా ఇది కలనేత షేడ్ వచ్చింది, మీరు గమనించండి. పట్టు దుపట్టా మనకి లేస్ కూడా చాలా అట్రాక్టబుల్ గా అయితే ఉందన్నమాట. సైడ్ ఇలా పెట్టేద్దాం. అండ్ ఇప్పుడు వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. కలర్ చార్ట్ కూడా చూసేద్దామండి. ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి మంచి రాణి పింక్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ కూడా అవైలబిలిటీలో ఉందండి. అలానే ఓపెన్ పిక్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్, మూడు కూడా డబల్ ఎక్స్ఎల్ సైజే. ఓపెన్ పిక్ ఏమో పర్పుల్ కలర్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మిస్ అవ్వద్దండి. హెవీ హెవీ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా హెవీ డిజైన్స్ అండి, కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్. రంజాన్ స్పెషల్ వీడియో అనమాట. నెక్స్ట్ కూడా మీకు రంజాన్ స్పెషల్లో మరికొన్ని డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ అంతవరకు take care, bye friends. Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ తో అండ్ కొత్త కొత్త వెరైటీస్ తో మేము ముందుకైతే వచ్చేసాము. అండ్ మనమైతే Guntur city market Surat and Bombay discount store దగ్గర అయితే ఉన్నాము. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. అండ్ మనకి వచ్చరికి రంజాన్ ధనాధన్ సూపర్ సేల్ అయితే జరుగుతుంది. చాలా మంది రీసెల్లర్స్, కొత్త వాళ్ళు విజిట్ చేస్తూ ఉన్నారు. ఏ రోజుకి ఆ రోజు కలెక్షన్ అనేది ఇష్టపడుతూ చక్కగా తీసుకెళ్లి వాళ్ళ బిజినెస్ లో ఇంక్లూడ్ చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఏకంగా చక్కగా స్టార్ట్ చేస్తున్నారండి. వాళ్ళైతే మంచి ప్రాఫిట్స్ తో ముందుకెళ్తున్నామని రెండో రోజు మూడో రోజు లోకల్ వాళ్ళైతే వచ్చేస్తున్నారు. రియల్లీ హ్యాపీ అండి. ఆన్లైన్ లో వాళ్ళు కూడా కలెక్షన్ అసలు షాప్ కి విజిట్ చేయకుండా ఆన్లైన్ లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకునే వాళ్ళు కూడా కలెక్షన్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారండి. చాలా మంచి కలెక్షన్, ఇంత బాగుంటుంది అనుకోలేదు, ఇంకా బాగుంది చాలా అనుకున్న దానికన్నా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎటు చూసినా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ అనమాట. రియల్లీ ఫుల్ ఆఫ్ హ్యాపీ అండి. అయితే ఇప్పుడు మనం త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి రిటైల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మీకు వచ్చరికి కలంకారీలు అనమాట.
అండ్ ఇవన్నీ కూడా మనకి ఛాన్స్ ఐటమ్ అండి. ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే రివీల్ చేస్తారు, గమనించండి. ఇవన్నీ బయట మనకి వచ్చరికి five fifty, five hundred, six hundred, six fifty అలా ఎబో ఉండే సారీస్ మనకు వచ్చేసరికి కేవలం కేవలం ఫోర్ టెన్ రూపీస్ మాత్రమే, గమనించండి. కొరియర్ చార్జెస్ అనేది సపరేట్ గా ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా, ప్రతిసారి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఆరు రంగులు చూపిస్తున్నాను. ఆరు రంగులు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. అండ్ ప్రతి కలర్ మీద మనకు వచ్చేసి కలంకారీ ఉంటుంది. అండ్ కలంకారీ వీవింగ్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచి కనకాంబరం షేడ్ కి tomato red colour combination, light sea green colour కి మనకి లీఫీ గ్రీన్, అలానే ఎలిఫెంటా గ్రే కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మన లక్స్ గ్రీన్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్, అండ్ పింక్ కలర్ కి వైన్ కలర్, గ్రే కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ కిందంతా కూడా మనకి పట్టు ప్యూర్ బోర్డర్స్ అయితే వస్తాయి. విత్ మనకి వచ్చేసరికి సారీ మీద మీరు కనుక చూస్తే ఇదేమో మనకి పీకాక్ డిజైన్ పెద్దది వచ్చిందండి. అలానే మనకి కృష్ణుడి బొమ్మలాగా వచ్చింది, పటోలా ఫ్లవర్స్, అలానే మనకి వచ్చరికి మీనా బుట్ట, అలానే మనకి వచ్చరికి డీరు, అలానే మనకి వచ్చరికి కలంకారీ మయూరి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఏది ఓపెన్ చేసినా బాగుంటుంది, ఏది చూపించినా చాలా బాగుంటుందండి. And one of the sari అనేది నేను ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తా చూడండి. సో చూస్తున్నారు కదా, మనకు వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసరికి మనకి టజిల్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఇటు బ్లౌజ్
రియల్లీ రియల్లీ నైస్. విత్ మనకి సారీ మీద అంతా కూడా మనకి చెక్స్ అనేది వచ్చినాయి అనమాట. ఓవరాల్ గా మనకి గోల్డ్ కలర్ చెక్స్ అయితే వచ్చినాయి.
బాగుంది.
ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి డోలా, ప్యూర్ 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 డోలా అనమాట. అసలు పట్టు డోలా అండి. చాలా మెత్తగా, చాలా చాలా వాషబుల్ వాషబుల్ కంప్లీట్ గా. కేవలం కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. అసలు ఇంత హెవీ అంటే రియల్లీ వండర్ అనమాట.
Twenty four twenty నాలుగు వందల ఇరవై రూపాయలు.
Four twenty rupees just, కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు. కిందంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి. ఫుల్ ఆఫ్ సారీ కూడా ఓపెన్ చేసేసాను, గమనించండి.
బ్లౌజ్,
సో చూస్తున్నారు కదా ఎంత బాగుంది.
పళ్ళు.
ఇదంతా కూడా మీకు పళ్ళు.
ఏం చేస్తున్నారా?
ఇంకొకటి ఓపెన్ చేద్దామా?
ఏం చేస్తున్నారు?
అండ్
ఏది ఓపెన్ చేసినా సూపరేనండి.
ఎస్
ఏంటి పెట్టినారా?
ఓపెన్ పిక్స్ లో అసలు ఇప్పుడు గ్రే.
ఐస్ క్రీమ్ పెట్టినారా?
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలర్ కి రామా గ్రీన్ కాంబినేషన్. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్
చూస్తున్నారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ సారీ అసలు రియల్లీ రియల్లీ అమేజింగ్, చాలా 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 బాగుంది. జస్ట్ ఫోర్ ట్వంటీ రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది సెకండ్ డిజైన్ అండి. ఇందాక చార్ట్కి వచ్చేసరికి ఆరు రంగులు వచ్చినాయి. అండ్ ఆరు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి సేమ్ డిజైన్, ఒక్కటే డిజైన్ మనకి వచ్చేసరికి నాలుగు రంగులు అయితే వచ్చినాయి అనమాట. బ్లూ విత్ మనకి వచ్చేసరికి సంపంగి షేడు, అలానే లెమన్ ఎల్లో విత్ మనకి పర్పుల్ కలర్, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ కి కనకాంబరం షేడు, అండ్ గంధం కలర్ కి అంటే ఆరెంజ్ గంధం కలర్ కి వచ్చేసరికి లెవెండర్ కలర్ అండి. Original pure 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 borders అనమాట. అంతా కూడా పటోలా డిజైన్. ఇది కూడా మనకి పట్టు డోలా మెటీరియల్ అయితే వస్తుంది. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి.
అన్ని కలర్స్ బాగానే ఉంటాయండి. ఓపెన్ పిక్స్ తో చాలా రియల్లీ ప్రాబ్లం అయిపోతుంది.
అన్నీ సూపర్.
ఓపెన్ పిక్స్ లో ఏదో ఉంది అనుకుంటున్నారు మన వాళ్ళు మ్యాజిక్. నేను చెప్తున్నా మ్యాజిక్ ఏం లేదు ఓపెన్ పిక్స్ లో అని చెప్పేసి. అండ్ మనకి బ్లౌజ్ చూడండి,
బ్లౌజా?
Complete light weight, complete complete light weight అనమాట.
Yes
రియల్లీ రియల్లీ నైస్ అండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే. అండ్ సారీస్ అయితే చాలా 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 బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా బయట మనకి ఏడు వందల యాభై రూపాయలు అలా ప్రైస్ అయితే ఉంటాయండి. కానీ అమేజింగ్ ప్రైస్ అనమాట. బార్డర్ కూడా చాలా హెవీగా అయితే వచ్చింది. ఒక్క లుక్ వేసేయండి.
yes.
కేవలం ఫోర్ ట్వంటీ రూపీస్ మాత్రమే. కొరియర్ చార్జెస్ అనేది సపరేట్ అనమాట. మన నెక్స్ట్ కలెక్షన్ వస్తుందా పట్టు సారీస్. అండ్ ఇవి మనము హోల్సేల్ గా పెట్టినప్పుడు ఎంతో మంది అడిగారు అంటే రిటైల్ గా షేర్ చేయమని. ఫైనల్లీ రిటైల్ గా మన దగ్గరకు వచ్చేసినాయి చూడండి. ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఈ సారీస్ లో మనకి స్పెషల్ వచ్చేసరికి చాలా హెవీ హెవీ బుటా ఉంటుంది అనమాట. కింద మనకి గోల్డ్ జరీతో మనకి గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ అసలు కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా లైట్ వెయిట్, అసలు కంప్లీట్ లైట్ వెయిట్. ఇవి మాత్రం కట్టుకుంటే మాత్రం చాలా సెలబ్రిటీ స్టైల్లో చాలా హెవీ ప్రైస్ పెట్టి కొన్నామా అనుకునేటట్టు ఉంటాయి అనమాట. ఇది వచ్చరికి గోల్డెన్ కలర్ కి మనకి maroon red combination, light lavender colour అండి. అలానే మనకి వచ్చరికి grey grey and maroon red, అలానే మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి రెడ్ కలర్ అనమాట. ప్రతిసారి నేను లిటిల్ బిట్ ప్రతిసారి ఫోర్ ఓపెన్ చేస్తాను. ఫోర్ స్లోగా అయితే వాచ్ చేయండి. అండ్ ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా మళ్ళీ మీకు ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి, చూసారు కదా పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చరికి ఇది బ్లౌజ్ అండి. సో అలానే మనకి సారీ డిజైన్ ఇది అనమాట. చాలా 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 బాగుంది. అండ్ కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు మాత్రమే, సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ ఈ కలర్ చూసారు కదా, అలానే మనం ఒకసారి ఫోర్ కలర్స్ ఒక లుక్ వేసేయండి. ఎవరికి ఇప్పుడు ఈ కలర్ కావాలా ఒక ఫైవ్ సిక్స్ ఆర్డర్ పెట్టుకుని పంపించేస్తాము. ఇదిగోండి ఇదంతా కూడా మనకి పళ్ళు. నెక్స్ట్ వచ్చరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్, ఇదంతా కూడా మనకి సారీ అనమాట. చూసారు కదా, really really nice. Just seven hundred, shipping charges అనేది సపరేట్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ అనేది లేదు. వెరీ వెరీ లెస్ మార్జిన్ తో పెడుతున్నటువంటి వీడియో అండి. ఆ రోజు కూడా వీడియోలో చెప్పాము గ్రే మెరూన్ అనేది అసలు ఈ కాంబినేషన్ అల్టిమేట్ అని చెప్పేసి. ఇదిగోండి మనకి వచ్చరికి ఇదంతా కూడా పళ్ళు అండ్ ఇదంతా కూడా మనకి బ్లౌజ్, ఇదంతా కూడా మనకి సారీ అనమాట. జస్ట్ ఏడు వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొరియర్ మనకి ఎక్స్ట్రా ఉంటాయండి. And next one open pick చూస్తున్నారు. అండ్ ఇంకొక సారీ ఉంది, ఆ కలర్ కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అండ్ మనకి రెడ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఒక లుక్ అయితే వేసేసేయండి. ఇదిగోండి ఓపెన్ పిక్, ఇదంతా కూడా మీకు పళ్ళు అండ్ ఇదంతా కూడా మీకు బ్లౌజ్. అండ్ ఓపెన్ పిక్ చూసారు కదా. ఇప్పుడు ఫోర్ కలర్స్ మీ ముందు పెట్టేశానండి. అంటే నేను ఇప్పుడు ఒకటి ఓపెన్ చేస్తే అదే ఏదో సూపర్ అని మీరు అనుకోవచ్చు, అందుకని చెప్పేసి ఫోర్ ఓపెన్ చేసేసాను అనమాట. మీకు ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. చూసారు కదా వసుధ పట్టు సారీస్.
వసుధ పట్టు చీర కలెక్షన్ అండి. మనకి వచ్చరికి ప్లెయిన్ విస్కస్ జార్జెట్ మీద మనకి వచ్చి స్వరోస్కి స్టోన్ అనమాట. స్వరోస్కి స్టోన్ కూడా వచ్చరికి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్. ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి. సెల్ఫ్ కలర్ సెల్ఫ్ కలర్ లో మనకి టజల్స్ అయితే వస్తాయి. ఓవరాల్ గా మనకి ఆరు రంగులు and dark navy blue colour, అలానే మనకి ఎలిఫెంటా గ్రే కలర్ విత్ మనకి వచ్చరికి రెడ్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ అండ్ మనకి violet and dark green. And మనకి సారీ పళ్ళు వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుందండి స్వరోస్కి స్టోన్ తో. అండ్ సారీ అంతా కూడా మనకి అక్కడక్కడ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది మీరు ఒక్కసారి ఒక లుక్ అయితే వేయండి, బార్డర్ డిజైన్ వస్తుంది అంతే. అండ్ ఇంకా మనకి సారీ అంతా కూడా ప్లెయిన్ ఉండి బార్డర్ డిజైన్, హ్యాండ్స్ కి వచ్చేసరికి మళ్ళీ మనకి సేమ్ బార్డర్ డిజైన్ ఉంటుంది అంతే అండి. అండ్ మనకి పళ్ళు దగ్గర మాత్రమే ఇంత హెవీగా అయితే ఉంటుంది. అండ్ మనకి టజిల్స్ కూడా సెల్ఫ్ అయితే వస్తాయి. ఆరు రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ అన్నట్టుగా ఉంటుంది. జస్ట్ మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. అండ్ కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ ని బట్టి సపరేట్ గా ఉంటాయి. కలర్ చార్ట్ చూసారు కదా, అన్ని కూడా నిండు కలర్స్ అనమాట. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి. సో ఇవి వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ కాటన్ సారీస్ అనమాట. మనకి ప్యూర్ మలైస్ అండి. ప్యూర్ మలైస్ మీద మనకి జెరీ బార్డర్. ఓవరాల్ గా ఫైవ్ కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి red and yellow colour combination. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ డార్క్ మనకి సీ గ్రీన్ అండి. అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి బ్లాక్ కలర్ కి వచ్చేసరికి గ్రే అండ్ పర్పుల్ కలర్ కి వచ్చేసరికి లెవెండర్ అనమాట. చాలా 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 అసలు స్మూత్ గా చాలా షైనింగ్ గా అండ్ మనకి ప్యూర్ క్వాలిటీ. ఇవి మనకి వచ్చేసరికి ఇంకా గంజి కూడా అవసరం లేదండి, చాలా మెత్తగా అయితే ఉంటుంది క్వాలిటీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారు కదా, కంప్లీట్ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అది అసలు మెత్తగా ఉంది, చాలా సారీ జారిపోతుంది. ఇదిగోండి మనకి వచ్చేసరికి చూసారు కదా, ఇది హ్యాండ్స్ బార్డర్, ఇది మనకి బ్యాక్ నెక్ అలా వేయించుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. చూసారు కదా, కంప్లీట్ పళ్ళు అనేది మనకి కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మనకి సిక్స్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫైవ్ కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. అండ్ కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్ గా ఉంటాయి, గమనించండి. అండ్ మనకి ఇలా మలై కాటన్ లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాను.